సో ఇవన్నీ అయితే కర్ణాటక నుంచి పంపించారండి. కొన్ని సామాన్లు, లోపలైతే రైస్ బ్యాగులు ఉన్నాయి, కొన్ని బెడ్ షీట్లు కూడా ఉన్నాయి ఇందులో. ఇక్కడ భార్యాభర్తలు ఉంటారట. ఒక నాన్నగారు అయితే అసలు లెగలేరు, వాళ్ళ ఆవిడే పనికి వెళ్ళి తెచ్చి తినిపిస్తుందంట నాన్నగారికి. అయితే లోపలే ఉన్నట్టున్నారు. ఆ అమ్మగారు అయితే పనికి వెళ్ళిపోయినట్టున్నారు. అబ్బా నాన్నగారు బాగున్నావు నాన్న? బాగున్నావా? నడవలేవా? ఇక్కడ రాగలవా? పట్టుకోనా? పట్టుకుంటాను, కూర్చో నాన్న. బాగోలేదా నాన్న? నడవలేవా? పెన్షన్ వస్తుందా నాన్న? పెన్షన్ వస్తుందా? వస్తుందా? ఓ సరే నాన్న, కొన్ని సామాన్లు తీసుకొచ్చాము, కిరాణా సామాన్లు తీసుకొచ్చాము, తీసుకో. బిస్కెట్ తీసుకో నాన్న. నాన్న బెడ్షీట్ పేర్చుకోండి. ఈ ఇంటికి ఎవరెవరు ఉన్నారు? మీరు ఒక్కరిదేనా? మీ ఆయన లేరా?
లేదు.
మళ్ళీ అల్ల ఇంటికి ఎవరు ఉంటారు? ఒకరే ఉంటారా? మీరు ఇక్కడే వంట చేసుకుంటారమ్మా? అమ్మా మీరు ఎంతమంది ఉంటారు?
ఒక కొడుకు చచ్చిపోయినాడు, ఇంకో నమ్మకుడు చచ్చిపోయినాడు.
కొడుకు చచ్చిపోయారు, ముగ్గురు చచ్చిపోయారా? ఇక్కడ మీరు ఒకరే వంట చేసుకుంటారా? ఏం బాగాలేదా? పడుకున్నారు?
బాగలేదు.
బాగాలేదా? ఈ అమ్మగారు నీకు ఏట అవుతారమ్మా? ఈ అమ్మ ఊర్లో వాళ్ళంతే.
మీరు అమ్మమ్మ గారు అవుతారమ్మా?
అమ్మమ్మ గారు.
అమ్మమ్మ. మీ అమ్మగారు ఎక్కడ వెళ్ళారు?
చిన్న పని మీద ఎవరిది బూరి పుట్టింది.
బూరుగుపుట్ట. ఆహా. పెన్షన్ వస్తుందా?
ఇస్తున్నారు మేడం.
నాన్నగారు లేరా?
నాన్నగారు చనిపోయారు, అమ్మగారు
ఎన్ని సంవత్సరాలు అవుతున్నారు?
నాన్నగారు చనిపోయారు. మా మా అయితే మా మా అయితే 10 అవుతుంది మేడం.
ఆహా. మీరు చదువుకున్నారా?
చదువుకోలేదు మేడం.
చదువుకోలేదా? పెన్షన్ అవునవును.
ఇలాగా చదువు సెక్కాడు మళ్ళీ చదువుకో.
చదువుకోలేదు మేడం.
కానీ బాగా మాట్లాడుతున్నారు. మీ అమ్మగారే చూస్తున్నారు. మీరు ఎంతమంది పిల్లలు?
నేను ఒక్కడే మేడం.
ఒక్కడేనా?
ముడాది
మేము కూడా మొగుళ్ళు కొడుకులు పిల్లలు పిట్టలు
మీరెవరు?
అది ఆ ఇల్లు
అలా గది తిన్నాము.
ఎంతమంది ఉన్నారు మీరు?
కొడితే
నేను కొడితే
పిల్లలు ఉన్నారా?
లేదు.
లేదు, ఎవరు లేదు.
లేరా? పెన్షన్ వస్తుందా?
ఎప్పుడు ఇస్తా.
ఇస్తున్నారా? మీ ఇల్లు ఎక్కడ ఉందమ్మా? సో నాకైతే అమ్మగారు ఇల్లు చూపిస్తుందంట. బాగున్నారమ్మా? ఏంటిది?
గిన్నెలు తోమటి మన్ను
ఎక్కడిది తెచ్చుకున్నారు? తెల్లగా అవుతాయి కదా గిన్నెలు తోమితే.
ఇలా
సో అమ్మగారు ఇల్లు అయితే చూద్దాం పదండి. ఎక్కడ వంట చేసుకుంటామా? ఇక్కడేనా?
ఇది కంద పెట్టి తింటామా, దొరికిన రోజు తింటాను, రోజు లేదు.
ఓకే ఓకే. ఇక్కడే ఉంటావు, ఇక్కడే వంట చేసుకుంటావా?
దొరికిన రోజు అంటా చేస్తాను తిన్నామా.
కారదమ్మా ఇల్లు?
ఎక్కడ ఇది 2 నెలలు డబ్బులు ఇచ్చి ఇది అరే మరే చేయిస్తుంది,
పెన్షన్ డబ్బులు 2 నెలలది డబ్బులు ఇచ్చి బాగా చేయించావా?
బాగా చేస్తున్నాము.
అయ్యయ్యో. కొన్ని కిరాణా సామాన్లు తీసుకొచ్చాము.
అవును అవును మేడం, అలాగే మేడం.
మీ అమ్మగారు వస్తే వంట చేసుకొని తినండి.
కాదు, మీ ఫోన్ నెంబర్ ఇస్తే చెప్తాను మేడం.
ఓకే ఓకే ఇస్తాం.
మమ్మీ గారు వస్తున్నారు. ఇదిగో.
వచ్చారా?
ఏది ఎలాంటి సార్?
మీ అబ్బాయి బాగా మాట్లాడుతున్నారు,
మాట్లాడతాడు బాబు.
పార్చుకో, ఓకేనా?
Okay madam.
ఇదిగో ఇది నువ్వు తినడానికి, మీరు తినండి.
అవును మేడం.
కూర్చో కూర్చో
ఇది సామాన్లు పెట్టేయండి. అవరే
మట్టి పెట్టించాము.
కూర్చో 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 కూర్చో.
లేదు.
ఎలా?
సో ఇదైతే మూడో ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీకి కూడా ఇచ్చిద్దాం. అమ్మా బాగున్నావా? కర్ణాటక నుంచి కొన్ని సామాన్లు అయితే పంపించారు.
ఎరగాను మనిషి చూపెట్టు
ఓపెన్ చేసి చూపించాలట. బిస్కెట్. టీ తాగుతావు కదా?
తాకుతా
తాగుతావా?
ఇంతసేపు టీ తిన్నా కొంచెం కొంచెం.
రైస్ వంట చేసుకొని తినే. ఒక బెడ్షీట్ కూడా తీసుకొచ్చాను. ఇందా. Bye.
Bye bye bye.
So ఇదైతే నాలుగో ఫ్యామిలీ అండి. అమ్మగారికి ఇచ్చేద్దాము. అమ్మా బాగున్నావా? అమ్మా ఎంతమంది ఉంటున్నారు ఇక్కడ?
ఒక్కరితే
ఒక్కరేవా? పెన్షన్ వస్తుందా?
వస్తాను.
కిరాణా సామాన్లు ఉన్నాయి, వంట చేసుకుని తినే. అమ్మా బెడ్షీటే. సరే అయితే బాయ్, వంట చేస్తున్నా, బాయ్. 2 నెలలు పెన్షన్ డబ్బులు ఇచ్చి అంటే పెంకు వేయించిందంట.
వేసుకుంటే
వంట చేసుకొని తినే, కిరాణా సామాన్లు తీసుకొచ్చాను.
ఇది నూనె అమ్మా.
నూనె అమ్మా, ఇది కారము, ఇది పంచదార, ఇది ఉప్పు.
బాబా పర్ది కొనిరా లేకపోతే
ఇందా బెడ్షీట్ పార్చుకోయే.
బెడ్షీట్ పేర్చుకుంటారు.
ఇదిగా అక్కడ నిలబడండి అందరు, కేక్ కట్ చేద్దాం. పదండి పదండి. ప్రణతి, లాస్యశ్రీ హ్యాపీ బర్త్డే. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము.
మీరు తినండి ముందు.
<laughs> ఓకే
అలాగే లిఖిత్ గారు కూడా మేడం
రా అక్క, నువ్వు కూడా కేక్ తిను.
హైడ్రా ఇచ్చిదాకా
అందరికి ఇస్తున్నారు, ఒక్కడికి కాదు కదా.
హ్యాపీ బర్త్డే అక్క. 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 హ్యాపీ బర్త్డే అక్క.
ఇందా ఇందమ్మా, నువ్వు కూడా తీసుకో, తిందాం మరి ఒక్కరోజు అయినా.
అక్కడ ఒక ముండా అక్కడ ఉంది.
అవతల వీధా
ఇది మధ్యన
చదువుకుంటున్నారు? చేతులు ఎత్తండి.
నువ్వు చదువుకుంటున్నావా? ఎంత చదువుతున్నావు? బాగా చదువుకోవాలి. ఎంత చదువుతున్నావు?
క్లాసు కామ్గా ఉన్నారు.
నువ్వు బాగా మాట్లాడతావు కదా.
నేను ఫిఫ్త్కి వెళ్తాను. నేను
ఫిఫ్తా? Very good. నువ్వెంత చదువుతున్నావమ్మా?
2.
నువ్వు?
ఇప్పుడు వెళ్తే సెవెంత్ మేడం.
పాప నువ్వు చదువుతున్నావా?
అంగన్వాడి. Fifth madam. ఇప్పుడు వెళ్తే ఫోర్త్.
ఫిఫ్తా? ఫోర్తా?
ఇప్పుడు వెళ్తే
ఇంకా ఇంకెవరున్నారు?
ఇది
నీకు ఇవ్వలేదా? రండి, మీరు స్కూల్కి వెళ్ళట్లేదమ్మా? నువ్వు వెళ్తున్నావా? మీరు కాలేజ్ చేస్తున్నారా?
అంగన్వాడి.
రండి, పిల్లలు తీసుకోండి. స్కూల్కి వెళ్తున్నావా? నువ్వు కాలేజీకి వెళ్తున్నావా?
స్కూల్.
స్కూలేనా? ఓకే. ఇంకా తమ్మారెడ్డి గారు, సంజయరాణి గారు అంత దూరం నుంచి మా కోసం పంపించడం అయితే మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు పంపించిన సహాయం అయితే కష్టంలో ఉన్న కుటుంబానికి అందించడం జరిగింది. చాలా చాలా thank you so much అండి. మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ప్రణతి, లాస్యశ్రీ హ్యాపీ బర్త్డే. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మా పిల్లలతో మేమందరం కోరుకుంటున్నాము.